నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తున్న సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తుల సమ్మెకు గజ్వేల్ నియోజకవర్గ TRS party incharge Vanteru Pratap Reddy సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ అబద్ధపు అసత్యపు హామీలతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కార్ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులకు ఇచ్చిన సమాన పనికి సమాన వేతనంతో పాటు వారి క్రమబద్ధీకరణ హామీని వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వంటేరు ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేశారు. చేతకాని పక్షంలో ముఖ్యమంత్రి పదవికి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే టీ కాఫీ తాగే సమయంలో ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి మాట తప్పారని మండిపడ్డారు. దాదాపు 365 రోజులు గడుస్తున్నా 1,00,000 కాఫీలు తాగినా రేవంత్ రెడ్డి ఉద్యోగులకు ఇచ్చిన మాటను మాత్రం నిలబెట్టుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల వల్ల సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల కలెక్టరేట్ల ముందు దాదాపు 19,500 మంది సమ్మె చేస్తున్నా కనీసం కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి చీమ కుట్టినట్లు కూడా లేదని వంటేరు ప్రతాప్ రెడ్డి ఆరోపించారు. టీఆర్ఎస్ పార్టీ తరపున పూర్తి సంఘీభావం ఉద్యోగస్తులకు ఉంటుందని వంటేరు ప్రతాప్ రెడ్డి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొండపాక మండల పార్టీ అధ్యక్షులు నూనె కుమార్ యాదవ్, సర్వశిక్ష అభియాన్ సంఘ అధ్యక్షులు బాలకృష్ణ, కరుణాకర్, నవీన్ కుమార్, ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తూ ఉన్నాయి. సంక్షేమ పథకాలే ముఖ్యమంటే మేము సంక్షేమంలో భాగం కాదా? మేము పనిచేయట్లేదా? మా కుటుంబాలు లేవా? మేము జీవన విధానంలో లేమా? ఉద్యోగులంటే సపరేటు, సంక్షేమ పథకాలంటే వేరే వాళ్ళు అనేటువంటి దృక్పథాలను ప్రభుత్వాలు మార్చుకున్న రోజే ఈ నిజమైన న్యాయమైన డిమాండ్లకు మద్దతు వస్తుంది అనేది ఎస్టీయు సిద్దిపేట భాగం పనిచేస్తూ ఉన్నాం. పేద పిల్లలకు కూడా చదువు చెప్తా ఉన్నాం. మనకున్నటువంటి నాలెడ్జి, మనకున్నటువంటి తెలివితేటలు అందిస్తూ ఉన్నాం. మన పిల్లలకు అందించకుండా, మన ఇంట్లో పుట్టి మనకు కన్ను పేగులున్నటువంటి పిల్లలకు అందించకుండా పాఠశాలలకు వెళ్ళి మనకున్నటువంటి తెలివిని అందిస్తూ ఉన్నాం. ఎందుకు అందిస్తూ ఉన్నాం?
సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన ఉద్యోగస్తులుగా ప్రభుత్వం అధికారులచే ఇచ్చిన రిక్రూట్మెంటులో భాగంగా మీరు 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నందుకు ఈరోజు ఇలాంటి దీక్షలు చేయడంలో ఎలాంటి అభ్యంతరం ఉండదు. దీనికి మీకు పూర్తి రైట్స్ ఉన్నాయి. మరి ఇలాంటి సంఘానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి బాలకృష్ణ గారు, అదేవిధంగా కరుణాకర్ గారు, అదేవిధంగా నవీన్ కుమార్ గారు, వీళ్ళు అందరూ కూడా వీళ్ళ అధ్యక్షతలో మీ అందరూ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఇది ఆమోదించదగ్గటువంటి ఈ దీక్ష.
ఎందుకంటే ఈ రోజులలో మన పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే ఆ స్కూల్కి అయ్యే ఖర్చులు మీ జీతం సరిపోదు స్కూల్కి ఇచ్చడానికి. ఇట్లా రోజు ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. పెరిగిపోయిన సందర్భంలో ఒక 19,500 రూపాయలు నెలకు మీకు ఇవ్వడం వల్ల అది ఎక్కడికి కూడా సరిపోకపోవడమే కాకుండా మీకు ఇంకా రెగ్యులరైజ్ చేసి శాలరీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రోజులలో విపరీతంగా ఖర్చులు పెరిగిపోయినాయి. మన కుటుంబాన్ని పోషించాలన్నా, మనము ఒక రెంటల్ హౌస్లో ఉండాలన్నా ఆర్థికంగా ఈ వచ్చే ఉద్యోగం డబ్బులు ఎక్కడ కూడా సరిపోవు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో మీ 12,500 రూపాయల జీతాన్ని కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు 30% పిఆర్సీ ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళినాం. యాక్చువల్గా ఆ రోజే ఇది రెగ్యులర్ చేయాల్సినటువంటి అవసరం ఉండే. ఒక సంవత్సరం డిమానిటేషన్ రావడం వల్ల, 2 సంవత్సరాలు కరోనా రావడం వల్ల ప్రభుత్వానికి 3 లక్షల కోట్ల రూపాయలు ఆదాయం కోల్పోవడం వల్ల అప్పుడున్నటువంటి ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయలేక మరి భవిష్యత్తులో తప్పకుండా చేస్తామన్నటువంటి హామీతో ముందుకు పోయినాం. దానిలో భాగంగానే రేవంత్ రెడ్డి గారు మీరందరూ చూసిండ్రు, ఎలక్షన్ల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్లో కావచ్చు పెను మార్పులు తీసుకొస్తామని చెప్పి మాట్లాడారు. ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం మీద ఎన్నో రకాల అబండాలు వేసి ముందుకు పోయినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి రేవంత్ రెడ్డి గారు వరంగల్ దీక్షా శిబిరంలో మీకు ఒక మాట ఇచ్చిండు, చిటిక వేసే సమయంలో, కాఫీ తాగే సమయంలో మీ సమస్యను పరిష్కారం చేస్తా అని చెప్పిండు. మరి 365 రోజులు అయిపోయింది. అట్లాంటి టీలు 1 లక్ష తాగొచ్చు, అంత సమయం కూడా మీరు ఇచ్చిండ్రు. సంవత్సర కాలం ఓపిక పట్టిండ్రు. ఇవాళ 33 జిల్లాలలో టెంట్లు వేసుకొని దాదాపుగా 19,500 మంది ఉద్యోగస్తులు టెంట్లు వేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే దానికి పూర్తిగా నైతిక బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారు ఒకసారి యుఎస్ఏలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఉండే, ఇంటర్వ్యూలో మాట్లాడినప్పుడు ఏమన్నాడంటే, ప్రజల్ని నమ్మించి ఏ విధంగా మోసం చేయాలో రాజకీయ నాయకుడిగా నాకు బాగా తెలుసు అన్నాడు.
అంటే అధికారంలో రావడానికి, అధికారాన్ని చేపట్టుకోవడానికి ప్రజలకు ఆశ పెట్టాలి, ఆ ఆశను తోనే అధికారంలోకి వస్తామన్నటువంటి విషయాన్ని ఆయన చెప్పిండు. దాదాపుగా మీరు 20,000 మంది అంటే మీరు కొన్ని లక్షల ఓట్లు ప్రభావితం చేయగలిగినటువంటి శక్తి మీకుంది. మీరు జిల్లా స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, పాఠశాల అంటే స్కూల్లో కానీ మీకున్నటువంటి రిలేషన్ మెయింటైన్ చేయడం వల్ల ప్రభుత్వాల మీద ప్రెషర్ తీసుకురావచ్చే అవకాశం మీకు మెండుగా ఉంది. వాస్తవం కూడా మీరు రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు నమ్మిండ్రు, ఆ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. మరి వచ్చిన ప్రభుత్వం సంవత్సర కాలం అయిపోతుంది, మీకు ట్రైనింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ట్రైనింగ్ శిక్షణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎక్కడ కూడా లేదు. మీరు ఆల్రెడీ గవర్నమెంట్తోనే ఎలక్ట్ అయ్యి ఇంటర్వ్యూస్తోని ఎలక్ట్ అయింది కాబట్టి మీకు ఎలాంటి ఇంకా ఎలాంటి కూడా ఇబ్బంది లేకుండా పర్మనెంట్గా వెంటనే రెగ్యులర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన ఒక మాట చెప్పిండు, ఒక్క సంవత్సర కాలంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు, 2 లక్షలు ఇస్తా అని చెప్పి మాట్లాడిండు. 365 రోజులు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. మరి మీకు ఈ 19,500 మందిని ఏమీ మాట్లాడకుండా రెగ్యులర్ చేయాలి, ఏమీ మాట్లాడద్దు ఇంకా. ఎందుకంటే మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు, ఇంక దీనికి నోటిఫికేషన్ అవసరం లేదు, ఇంక ఎలాంటి అవసరం లేదు. వెంటనే రెగ్యులర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీరు కూడా ఆలోచించండి. ఒక తెలంగాణ బిడ్డలుగా, భావి భారత పౌరులుగా కాంగ్రెస్ సర్కారు వచ్చినాక ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నాం, ఎలాంటి మార్పు వచ్చింది, ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఇది. మీరే కాకుండా ఇలా ఆశా వర్కర్లు మొన్న లేడీ పోలీసులు లేకుండా జెంట్స్తోనే పట్టి వీడియోలో, సోషల్ మీడియాలో మీరు చూసి ఉంటారు, తీసి లేపి పోలీసు వ్యాన్లో పడేస్తూ ఉన్నారు. అదే కాకుండా అంగన్వాడీ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సమస్యలు, రాష్ట్రంలో ఏ వీధికి వెళ్ళినా కూడా ధర్నాలు, ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా టెంట్లు వేసుకొని కూర్చోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు తమ్ముడు మాట్లాడుతూ మార్పు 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 అంటే సంవత్సర కాలంలో కావాల్సినంత మార్పు తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి గారు.
ఏ మార్పు? ఇలాంటి టెంట్లు వేసుకొని కూకోవడం, లాఠీలు పెట్టి కొండించడం, జైల్లో పెట్టించడం, ఇలాంటి మార్పులు వచ్చినాయి. కాబట్టి మనమందరం కూడా ఒక బాధ్యతాయుతంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరి మొన్ననే హరీష్ రావు గారు ఇక్కడ రావడం జరిగింది, ప్రభాకర్ రెడ్డి గారు కూడా దుబ్బాక ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మీకు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున పూర్తి మద్దతు మా కేసీఆర్ గారి తరఫున ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఏది ఏమైనప్పుడు కూడా మీరు ఎట్టి పరిస్థితులలో టెంట్లు తీయాల్సినటువంటి అవసరం లేదు. టెంట్లు వేయండి, గట్టిగా కూర్చోండి. కూర్చొని ఇంకా ఇది 10 రోజులు కానీ 15 రోజులు ఇదే గడ్డ మీద కేసీఆర్ గారు 11 రోజులు నిరాహార దీక్ష చేస్తే డిసెంబర్ 9 తెలంగాణ ప్రకటన వచ్చింది. ఇదే గడ్డ మీద కఠినంగా మీరు నిరాహార దీక్ష చేపట్టినట్టయితే రెగ్యులరైజ్ అయ్యే వరకు ఈ టెంట్ తీయొద్దు. టెంట్ తీయకుండా కూర్చో, అదేం బాలకృష్ణ? తప్పకుండా ఇట్లనే కూర్చోండి. మీరు మీకు పూర్తి మద్దతు ఉంటుంది. మేము ఈ రోజు కాదు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాం. మా పార్టీ తరఫున మా పార్టీ ప్రెసిడెంట్ కుమార్ ఇక్కడే ఉంటాడు. ఇంకేదైనా కావాలంటే మీకు అందుబాటులో ఉంటాడు. మీకు ఏది కావాలంటే చేయడానికి రెడీగా ఉన్నాం. మీ టెంట్ ఖర్చులు ఏమైనా ఉంటే కూడా మేము ఆర్థికంగా తప్పకుండా టెంట్ మాత్రం తీయొద్దు. టెంట్ తీయకుండా కాంప్రమైజ్ కాకుండా ఉండండి. మీకు 100% విజయాన్ని మీకు చేకూరుస్తుంది. మీకు ఎలాంటి ఇబ్బందులు లేవు. ప్రభుత్వం మీద మేము కూడా అసెంబ్లీలో మరి కేటీఆర్ గారు చెప్పి మరి ఆయన ఏదైతే వీడియో పెట్టిండో ఆ వీడియోను అసెంబ్లీలో ప్రదర్శించే విధంగా ప్రయత్నం చేసి మీరు కోరికలను మరి ప్రత్యక్షంగా మీరు చూస్తారు. అసెంబ్లీలో మన హరీష్ రావు గారు మాట్లాడే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఆయన కూడా మొన్న వచ్చినప్పుడు మీకు చెప్పి ఉంటాడు. తప్పకుండా ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకొచ్చి 19,500 మంది ఈ సర్వశిక్ష ఉద్యోగస్తులను కూడా అందరినీ కూడా రెగ్యులర్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ మీకు పూర్తి మద్దతు ఇస్తుందని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా ఈ అవకాశం రావద్దు, మీరు రెగ్యులర్ ఎప్పుడో కావాలి, అది కూడా కొద్దిగా తప్పున్నది. బట్ ఏదేమైనప్పుడు వెంటనే సమగ్ర శిక్ష ఉద్యోగస్తుల క్రమబద్ధీకరణ వెంటనే.
Thank you very much అన్న. వాస్తవంగా మా యొక్క ఉద్యమ సాధనలో మీ భాగస్వామ్యం ఉండాలన్నా. ఒక 1 మినిట్ అన్న.